బెట్టింగ్ యాప్ మీద మీరు అందరూ గవర్నమెంట్ పెద్ద చర్య తీసుకుంటుంది, హ్యాపీ. బూతులు మాట్లాడే వాళ్ళ మీద కూడా తీసుకోండి, ఈ ట్రోలింగ్స్ చేసే వాళ్ళ మీద కూడా తీసుకోండి. ఎందుకు తీసుకోకూడదు? వాళ్ళకి ఎవరిస్తున్నారు పర్మిషన్ అసలు ట్రోలింగ్ చేయడానికి? ఒక వ్యక్తి మీద ట్రోలింగ్ చేయటం ఎందుకు? ట్రోలింగ్ చేస్తే నీకు వచ్చే సంపాదన ఏమో కానీ అవతల వాళ్ళ ఫ్యామిలీస్ ఎంత బాధపడతాయని ఆలోచించాలి. వెదర్ సెలబ్రిటీస్ దగ్గర నుంచి రోజు పని చేసుకునే వాళ్ళ దగ్గర దగ్గర వరకు కూడా ట్రోలింగ్ అనేది జరగకూడదు. Comic trolling okay, I will accept. Comedy trolling చేస్తే నేను హ్యాపీగానే ఫీల్ అవుతా. ఏదైనా వల్గర్గా ఉండకూడదు ట్రోలింగ్ అనేది. ఎవరైనా ఆత్మహత్య చేసుకొని చచ్చిపోతే ఆ ట్రోలింగ్స్ వల్ల, ఇప్పుడు నేనే ఉన్నా, నాకు అట్లాంటి ట్రోలింగ్ జరిగితే లిటరలీ చెప్తున్నది, నేను తాట తీస్తా ఫస్ట్.
హ్మ్. హ్మ్.
నేను తాట తీసి ఉప్పు కారం పెడతా ఎవరైతే నా మీద ట్రోల్స్ చేస్తారో. అవునా? ఎందుకు పెడతాము? మనకు ధైర్యం ఉంది. ధైర్యం లేనోడు ఏం చేస్తాడు?
అవును.
చచ్చిపోతారు వాళ్ళు. కాబట్టి నేనేమంటున్నా అంటే సోషల్ మీడియాలో వీళ్ళు బట్టలు ఇప్పినా వాళ్ళు బట్టలు ఇప్పినా మీ మగవాళ్ళు ఇప్పట్లేదా? కడ్రాయర్లే, ధైర్యంగా కడ్రాయర్లే. కండలు పెంచేది ఎవరి కోసం రా దేవుడా అంటే ఇన్స్టాగ్రామ్లో రీల్స్ కోసం అని చెప్పబట్టిరు.
ఆ!
వాళ్ళు కండలు పెట్టి ఏ గుడ్ మార్నింగ్ ఫెలోస్ అని ఒకడు మాట్లాడతారు, ఒకళ్ళేమో అరే నా కండలు చూడరని మాట్లాడతారు. అందులో మళ్ళీ మంచిగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు, ఈ ప్రోటీన్ తీసుకోండి అని చెప్పేవాళ్ళు ఉన్నారు, ఈ ఫుడ్ తినండి అని చెప్పేవాళ్ళు ఉన్నారు, ఈ వంటలు చేయండి అని చెప్పేవాళ్ళు ఉన్నారు. మంచి చెప్పేవాళ్ళు అదే సోషల్ మీడియాలో ఉన్నారు, చెడ్డ వాళ్ళు అదే సోషల్ మీడియాలో ఉన్నారు. నేను దీపుకి సంఘీభావం తెలిపి ఒక వీడియో పెట్టిన, నా వీడియో కనీసం ఒక వంద మంది లైక్ కొట్టలేదు. ఎవరో అబ్బాయి పేరు నాకు గుర్తుకు రావట్లేదు, బాదం పాలను పెద్ద ఫేమస్, దుర్గా ఏదో దుర్గా ఉంది ఆ పిల్లోడి పేరు, బాదం పాలని ఫేమస్ అయ్యిండు. ఆ అబ్బాయిని తిడుతుంటే వీళ్ళు, ఆ అబ్బాయి తిరిగి తిడుతున్నాడు, గడియారం స్తంభం కనపడట్లేదు నీ దగ్గర ఉందా, గడియార స్తంభం ఎందుకు అంటే దాని మీద కూర్చోబెట్టి నీకు బాదం పాలు తాగిపిస్తాను, ఇట్లా సిల్లీ కామెంట్స్ చేస్తున్న సిల్లీ ఫెలోస్ ఉన్నారు. అసలు వాళ్ళు టైంపాస్ కోసం కామెంట్ చేస్తున్నారా లేకపోతే వాళ్ళకి ఎదుటోళ్ళని అమ్మనా బూతులు తిడుతూ ఉంటే సంతోషం వేస్తుందో మనకు తెలియదు కదా, చేస్తున్న వాళ్ళు చేస్తున్నారు. అట్లాంటి వాడి రీల్స్కి వన్ మిలియన్ వ్యూస్ ఉంది.
హ్మ్.
ఎందుకుంది వన్ మిలియన్ వ్యూస్ అంటే ఎంటర్టైన్మెంట్, ఆ బూతుల్ని ఎంజాయ్ చేస్తుంది సొసైటీ, పోరగాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు కాబట్టి వ్యూషిప్ పెరుగుతుంది దాంట్లో.
హ్మ్.
అట్లా ఎట్లా అవి ఎందుకు అవుతున్నాయి? ఎందుకు మనము మనం చెడుని మన ముందు కనిపించినప్పుడు దాని మీద ఎందుకు రిపోర్ట్ కొట్టకూడదు?
హ్మ్.
ఎందుకు రిపోర్ట్ కొట్టరు మీరు? లైక్ చేసి నీ ఫ్రెండ్స్కి షేర్ చేసి నవ్వుకుంటారు మీరు. చేతిలో ఫోన్ ఉంది కదా, ప్రపంచం అంతా మన చేతిలోనే ఉంది కదా అని చెడుని మనము ఎందుకు ప్రేరేపించాలి
అంటే ఇప్పుడు ఒక దగ్గర రేప్ జరిగింది, ఒక దగ్గర దొంగతనం జరిగింది అంటే అది వాళ్ళకి జరిగింది రా భయ్, మాకు జరగలే, మా ఎంటర్టైన్మెంట్ మాకు కావాలనే మొమెంట్లో ఉన్నారు.
అని అనుకుంటుర్రు. అది అట్లా ఉండకూడదు కదా సొసైటీ అంటే.
హ్మ్.
అట్లా ఉంటే ఎట్లా? ప్రభుత్వమైన ఏం చేయగలుగుతుంది? ప్రజలకు బాధ్యత లేనప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుందని నేను అడుగుతున్నా. ఎప్పుడు పడితే మనం అప్పుడు ప్రభుత్వాలను అనేస్తున్నాం. నేను లిటరల్లీ చెప్తున్నా, దీపు కేసు విషయంలో సీఎం గారు ఢిల్లీలో ఉండి చంద్రబాబు నాయుడు గారు కాల్ చేసి మాట్లాడారు, అండ్ హోమ్ మినిస్టర్ గారు స్వయంగా డీసీపీలతో మాట్లాడడం జరిగింది. అక్కడితో వాళ్ళ డ్యూటీ అయిపోయిందా? వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేశారు. దాని తర్వాత జరగాల్సిన పని ఏంటి? వాళ్ళ బాధ్యత అంతవరకే. వాళ్ళు ఓన్లీ దీపు కేసు ఒక్కటే ఉందా వాళ్ళకి? గంజాయి కేసులు లేవా? బంగారం దొంగతనం కేసులు లేవా? స్మగ్లింగ్ కేసులు లేవా? చిన్నపిల్లల మీద రేప్ జరిగే కేసులు రావట్లేదా? జీతాలు ఇవ్వట్లేదా? ఎన్ని ఎన్ని కేసెస్ పొద్దున్న లేస్తే ఒక లక్ష కేసులు వస్తాయి ప్రభుత్వానికి. లక్ష కేసుల్లో అన్నిటికీ న్యాయం జరగాలంటే ఒకటే రోజులో జరగదు కదా. కానీ ఇలాంటి న్యాయం జరగాలంటే స్పీడ్ కోర్టులో డెసిషన్ తీసుకోవాలి. మొబైల్ కోర్టులో ఇమీడియట్గా తనకి ఏ శిక్ష వేస్తారనేది ప్రజలందరూ చూడాలి.
అంటే చాలా మంది కోపం వచ్చి తనని ఉరిదీయండి, ప్రజల్లో ఉరిదీయండి, మాకు అప్పచెప్పండి, మేము కొట్టి చంపుతాం అని అంటాం. కానీ మనం కొట్టి చంపడం మనం కూడా చేసే నేరమే. కాబట్టి ఈ నేరాలు ఏవి జరగకుండా ఉండాలి. ఇప్పుడు నేను ఓపెన్గా చెప్పాలా, జైలు గోడ బద్దలు కొట్టుడు ఎంతసేపు? జైలు గోడలు బద్దలు కొట్టాలంటే ఎంతసేపు? కమ్యూనిటీకైనా ప్రజలకైనా ఎంతసేపు? టెన్ మినిట్స్లో బద్దలు కొట్టేస్తాం.
హ్మ్.
ఆపగలుగుతారా? వెయ్యి మందిని ఆపగలుగుతారా చెప్పండి మీరు? పోనీ ఒక వన్ నలభై వేల మందిని ఆపగలుగుతారా? తెలంగాణలో ఆంధ్రాలో కలిపితే ఒక లక్ష మంది ఉంటాము ట్రాన్స్ మహిళ. మేమందరం పోయి ఆ జైలు గోడలు బద్దలు కొట్టి వాడిని చంపేస్తే తనతో పాటు ఎంతో మందికి అక్కడ గాయాలు అవుతాయి.
హ్మ్.
చట్టం చేతిలో తీసుకోవద్దని చెప్పిన నేను మొన్న ఫోన్ చేసినప్పుడు కూడా మా కమ్యూనిటీ వాళ్ళకి, మీరేం చేయకండి, మీరు ధర్నాలు చేయండి, ర్యాలీలు చేయండి, ఏమన్నా చేయండి, కానీ ఎవరిని మ్యాన్ హ్యాండ్లింగ్ చేయకండి. పోలీస్ స్టేషన్ ముందు కూడా మీరు ఇట్లా ప్లకార్డ్ పట్టుకొని సైలెంట్గా కూర్చోండి.
హ్మ్.